అన్నను ముందు అభినందించాలి. ఎందుకంటే ఈ 10 రోజుల నుంచి చూస్తున్నాం మొత్తం అందరూ గాయబ్. పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికిన వైసీపీ నాయకులు ఎవరు డిబేట్లోకి రావట్లేదు. కానీ పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి అన్న వచ్చి డిబేట్ లో కూర్చుని
ఇంకో విషయం కూడా చెప్పాలండి, వెంకటేశ్వర రెడ్డి గారి గురించి చెప్పాలంటే అసలు ఎందుకు ఓడిపోయింది అనేది I think ఇంతకుముందు మూర్తి గారు చెప్పిన విధంగా అధినేత చెప్పలేదేమో, కానీ వెంకటేశ్వర రెడ్డి గారు మన డిబేట్ లో చెప్పున్నారు ఎవరిని కలవకపోవడం వల్ల ఎక్కడెక్కడ మైనస్ అనేది క్లియర్ కట్ గా చెప్పి ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటువంటి వ్యక్తి ఆ యొక్క పార్టీలో వెంకటేశ్వర రెడ్డి గారు అనుకోవచ్చు. ఎస్, గుడ్ మార్నింగ్ అండి వెంకటేశ్వర రెడ్డి గారు.
అందుకే అన్నను అభినందిస్తున్నాను.
మీకు ప్యానెల్లోని సభ్యులకి 99 వీక్షకులకి, రాష్ట్ర ప్రజలకు, inews, సారీ ఇప్పుడు 9 అక్కడి నుంచి వచ్చాను.
inews inews అండి.
inews వీక్షకులకి శుభోదయం. శుభోదయం. చెప్పండి అమ్మా, ప్రశ్నించండి.
కరకట్ట ఫైల్స్ తగలబెట్టడానికి దాంట్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫొటోస్ మనకి క్లియర్ కట్ గా కనిపిస్తూ ఉన్నాయి. సగం తగలబడిపోయినాయి, దేనికి కారణం, ఏమైంది అనేది ఫస్ట్ చెప్పండి. తర్వాత నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్స్ గురించి మాట్లాడదాం.
ముఖ్యంగా ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం అధికారంలో ఉంది, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ఇక్కడ ప్రజల తరపున కానీ, జరిగిన సంఘటనల తరపున కానీ, జరిగిన దాడుల తరపున కానీ, హత్యల తరపు కానీ, ఆస్తుల ధ్వంసం విషయం కానీ, ఫైళ్ళు తగలబెట్టిన విషయం కానీ ప్రశ్నించాల్సిన స్థానంలో మేమున్నాము. సమాధానం చెప్పాల్సిన స్థానంలో ప్రభుత్వం ఉంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులైనా వాళ్ళు అధికారంలో ఉన్నారా ప్రతిపక్షంలో ఉన్నారా అన్న సంగతి మర్చిపోయి వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, మమ్మల్ని సమాధానం చెప్పమంటున్నారు. ఇక్కడ నేను క్లియర్ గా ఏం చెప్తున్నానంటే, ఈ జరిగిన దాడులన్నిటికీ, జరిగిన హత్యలన్నిటికీ, ఆస్తుల ధ్వంసాలన్నిటికీ, ఫైళ్లు తగలబెట్టడాలన్నిటికీ, వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. ప్రభుత్వం వీటన్నిటికీ సమాధానం చెప్పాలి. ఇంకొకటి, ఇప్పుడు ఇచ్చిన హామీలన్నిటికీ ప్రజలకి షెడ్యూల్ వారిగా, ఇప్పుడు నేనేమంటానంటే దాడుల విషయంలో కానీ, హత్యల విషయంలో కానీ, ఆస్తుల ధ్వంసం విషయంలో కానీ, ఫైళ్లు తగలబెట్టడం విషయంలో కానీ ఎన్నిటి మీద మీరు ఎఫ్ఐఆర్లు కట్టారు, ఎంతమందిని మీరు అరెస్ట్ చేశారు, ఎంతమందిని కోర్టుకు పెట్టారు, వీటన్నిటి పూర్తిగా ఒక షెడ్యూల్ వివరాలన్నీ ప్రజలకు తెలియజేయాలి. ఇంకొకటి, ఆ ఇచ్చిన హామీలలో ఈ ఏమేమి అమలు జరిపారు, మిగతావి ఎప్పుడు ఏ ఏ నెలలో అమలు జరుపుతారు అనేది వాటి గురించి కూడా హామీలన్నిటి మీద కూడా ఒక షెడ్యూల్ విడుదల చేయాలి. విడుదల చేసి ప్రజలకు పరిపాలన సక్రమంగా అందించాలి అనేది ప్రజల తరపున విపక్షంగా మేము ప్రశ్నించాలి. అయితే వీటన్నిటికీ భిన్నంగా కరకట్ట మీద ఫైళ్లు దాడి జరిగింది మీ ప్రభుత్వ హయాంలో, ప్రభుత్వం తగలబెట్టింది మీ ప్రభుత్వ హయాంలో. మీరు ఏం చర్యలు తీసుకున్నారు, ఎవరిని అరెస్ట్ చేశారు, దాని వెనక ఎవరున్నారు, ఇవన్నీ తేల్చాల్సింది ఎవరు?
ఆడ చేస్తున్నారుగా. డ్రైవర్ని ఓఎస్డీ అందరినీ కూడా పరిగణలోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు. నిన్న చెప్పడం కూడా జరిగింది, డ్రైవర్ మాట్లాడుతున్నప్పుడు ఎవరంటే సమీర్ శర్మ చెప్పారంటే పై అధికారుల యొక్క ఇన్ఫర్మేషన్ తోనే కాల్స్తున్నాను.
ఒకవేళ ఒకవేళ అందులో ఎవరైనా దోషులు ఉంటే పార్టీ రహితంగా
లోకేష్ స్పందించారు, డిప్యూటీ సీఎం స్పందించారు, త్వరితగతిన దీంట్లో ఎవరెవరున్నారో యాక్షన్ తీసుకోవాలని చెప్పి ముందుకైతే వెళ్తున్నారు. నిన్నే కదా జరిగింది, త్వరితగతిన యాక్షన్ తీసుకోవాలని ముందుకైతే వెళ్తున్నారు.
వాటితో పాటు ఇప్పటి వరకు ఈ నెల రోజుల పాటు జరిగిన దాడులు విషయంలో ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎంతమంది మీద ఎఫ్ఐఆర్ కట్టారు అనేది, ఈ హత్యలన్నిటి మీద ఎంతమందిని కోర్టుకు పెట్టారు, వీటన్నిటి మీద. అట్లానే ఈ పథకాల విషయంలో ఒక షెడ్యూల్ విడుదల చేయమని అడుగుతున్నాం మేము. మేమేం అడుగుతున్నామంటే ఏ నెలలో ఏ పథకం మీరు ఇస్తున్నారు, 3 సిలిండర్లు ఎప్పుడు ఇస్తారు, ఆ బస్సు ఫ్రీ ఎప్పుడు ఇస్తారు, ఆ 18 ఏళ్ళ దాటిన మహిళకి నెల నెల 1500 ఎప్పుడు ఇస్తారు, నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు, తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు, ఈ వీటన్నిటిని షెడ్యూల్ విడుదల చేసి ప్రజలకి పలా నెలలో మాకు ఇవి వస్తాయి అనేది, అర్హులందరికీ ఇవి వస్తాయి అని చెప్పేసి ఒక భరోసా కల్పించమని. అట్లానే ఢిల్లీ టూర్ విషయంలో అక్కడ ఏం జరిగింది అనేది ప్రజలకు వివరించి
ఢిల్లీ టూర్ మాట్లాడదాం, ఢిల్లీ టూర్ స్పెసిఫిక్ గా మాట్లాడదామనే ముందు రెండు టాపిక్లు తీసుకున్నాను.
ఇంకా జరుగుతుంది అన్న ఢిల్లీ టూర్, ఇంకా సార్ ఢిల్లీలోనే ఉన్నారు.
ఢిల్లీ టూర్ మాట్లాడదాం, ఢిల్లీ టూర్ మాట్లాడదాం.
ఢిల్లీ టూర్ విషయంలో
దానికంటే ముందు నేను జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్స్ మీరు చాలా డైరెక్ట్ గా స్ట్రైట్ గా మాట్లాడతారు కాబట్టి మిమ్మల్ని నేను మళ్ళీ అడుగుతున్నాను. నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన కామెంట్స్ లో ఏదైనా మీకు తేడా అనిపిస్తుందా? అంత కరెక్ట్ గానే ఉందనిపిస్తుందా? పిన్నెల్లికి బెయిల్ వచ్చిందా?
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మా పార్టీ తరపు నాయకులు, మా పల్నాడు జిల్లా అధ్యక్షులు. ఆయన అరెస్ట్ చేయడం, ఆయన పరామర్శించడం జరిగింది. అయితే కేసుల వివరాలు పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఈవీఎం కేసులో ఆయనకు బెయిల్ వచ్చింది. హత్యాయత్నం కేసు పెట్టారు. ఆ కేసు పెట్టింది ఎప్పుడు? 10 రోజుల తర్వాత. 10 రోజుల తర్వాత కావాలని ఆ సెక్షన్ యాడ్ చేసి ఆయన కోర్టుకు పెట్టారు. అయితే కోర్టు వివరాలంటే మేమేమంటామంటే ఆ కేసు ఎందుకు పెట్టారు, వివరాలు ఏంటి, మేము వివరాలు అడుగుతున్నాం. 10 రోజుల తర్వాత ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఈవీఎం కేసుతో పాటు హత్యాయత్నం కనుక జరిగి ఉంటే దాని వీడియో క్లిప్పింగ్స్ రిలీజ్ చేయాలి కదా. ఈ వీడియో క్లిప్పింగ్స్ రిలీజ్ చేయాలి కదా. ఇప్పుడు ఈవీఎం వీడియో క్లిప్పింగ్స్ రిలీజ్ చేసినట్టు దాని వీడియో క్లిప్పింగ్స్ ఉంటాయి, వాటికి సాక్ష్యాధారాలు ఉంటాయి, అవి రిలీజ్ చేయాలి, రిలీజ్ చేయాలి.
నిన్న చెప్పిన దాంట్లో ఎస్ మీరు చెప్పింది కరెక్టే. నిన్న చెప్పిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే అక్కడ ఆ ఎమ్మెల్యే రావడానికి కారణం ఏంటి, అసలు ఈవీఎం బదలగొట్టడానికి కారణాలు ఏంటి అని చెప్తూనే ఒక అంశాన్ని ప్రస్తావించారు.
ఇవన్నీ
అక్కడ ఉన్నటువంటి ఒక కమ్యూనిటీకి సంబంధించినటువంటి ప్రజలు అక్కడికి వచ్చి ఓట్లు వేయడానికి లేకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ఎస్పీకి 4 సార్లు ఫోన్ చేసిన ఎత్తకపోవడం వల్ల అక్కడికి ఎమ్మెల్యే పిన్నెల్లి వెళ్ళడం జరిగింది. ఒకవేళ మేమే రిగ్గింగ్ చేసి ఇది చేసుకునే అవకాశం ఉండి అక్కడ మేము గెలుస్తున్నామని చెప్పి తెలుసుంటే మేమెందుకు ధ్వంసం చేస్తాము? అటువంటి పరిస్థితులు లేవు కాబట్టి ధ్వంసం చేశారు అని చెప్పి క్లియర్ కట్. అంటే ఇది తప్పు అని చెప్పి అంగీకరించట్లేదు. ఒకవేళ ఏదైనా ఉంటే పై అధికారులు చెప్పాలి. అంటే ప్రతి చోట మీరు చేయలేదు అంటే అక్కడ మీరు గెలుస్తారని నమ్మకంతో ఒప్పుకున్నారా?